Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం భాషా లిపి మరియు గొప్ప గ్రంథాలు అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ లింక్ ఉంది. దానిలో TET అండ్ DSCకి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భాషను దీనికి ఒక సాధనంగా ఉపయోగిస్తారు? ఆన్సర్ మాట్లాడుకోగలుగుటకు. భాష అనేది మానవ జీవితంలో ఎంతగా ముడిపడిపోయిందంటే అసలు దాన్ని గురించి మర్చిపోలేమని చెప్పవచ్చు. మనం భాష ద్వారానే ఆలోచించి అర్థం చేసుకోగలుగుతున్నాం. ఒకరితో ఒకరం భాష ద్వారానే ఆటలకి భాషను ఉపయోగిస్తాం. ఇలా అనేక పనులు భాష ద్వారానే జరుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి ఇండో ఆర్యన్ భాషల కుటుంబానికి చెందినది. ఆన్సర్ సంస్కృతం. భారతదేశంలోని మరొక భాషా కుటుంబాన్ని ఇండో ఆర్యన్ భాషా కుటుంబం అని అంటారు. సంస్కృతం, హిందీ, మరాఠీ, బెంగాలీ మొదలైనవి ఈ భాషా కుటుంబంలోనివి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఒకటి ద్రావిడ భాషల కుటుంబానికి చెందినది. ఆన్సర్ తెలుగు. తెలుగు, తమిళం వంటివి ఒకే మూల ద్రావిడ భాష నుంచి వచ్చాయి. ఇలా మూల ద్రావిడ భాష నుండి ఏర్పడినవే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, గోండు భాషలు. ఇవన్నీ ద్రావిడ భాష కుటుంబంలోనివి. నెక్స్ట్ క్వశ్చన్, A B C D E F ఏ లిపిలో ఉంది? Answer Roman. మనం భాషను లిపి ద్వారా చదువుతాం, రాస్తాం. మనం అనేక రకాల లిపులు వాడుతున్నాం. రోమన్ లిపి A B C D E F.
నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో లభించిన తొలి శాసనాల్లో ఒకటి? ఆన్సర్ భట్టిప్రోలు స్తూపం. పురాతన శిలాశాసనాలలో ఒకటి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని భట్టిప్రోలు స్తూపంలో ఉంది. ఇది సుమారు క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరాల నాటికి చెందినది. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశ ప్రజలు దేని మీద వ్రాసేవారు? ఆన్సర్ తాటి ఆకులు. దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాలలో తాటి ఆకులను ఒకే కొలతలతో కత్తిరించి దాని మీద గంటంతో రాసేవారు. నల్ల రంగు సిర పూసేవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర భారతదేశ ప్రజలు దేని మీద వ్రాసేవారు? ఆన్సర్ భూర్జపత్రాలలో. ఉత్తర భారతదేశంలో హిమాలయాలలో పెరిగే భూర్జపత్రాలనే చెట్ల బెరడు పొరలను కాగితంలాగా ఉపయోగించి రాసేవారు. అప్పట్లో కాగితం వాడుకలో లేదు. నెక్స్ట్ క్వశ్చన్, రామాయణం ఎవరు రచించారు? ఆన్సర్ వాల్మీకి. భారతదేశానికి రెండు ముఖ్యమైన ఇతిహాసాలు ఉన్నాయి. అవి రామాయణం, మహాభారతం. సీతారాముల చరిత్రను రామరా రామ రావణ యుద్ధాన్ని వర్ణించి చెప్పేది రామాయణం. రామాయణ కావ్యం ఆదర్శ పురుషుడు, ఆదర్శ పుత్రుడు, ఆదర్శ భార్య, ఆదర్శ సోదరుడు, ఆదర్శ పరిపాలకుడు గురించి వివరిస్తుంది. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రచించిన రామాయణాన్ని ఆది కావ్యంగా పరిగణిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుని జీవితానికి సంబంధించిన కథలు.
ఆన్సర్ జాతక కథలు. మీరు ఇంతకు ముందు పాఠశాలలో గౌతమ బుద్ధుని గురించి చదివి ఉన్నారు కదా. గౌతమ బుద్ధుడు ప్రవచించడానికి గాను చాలా జన్మలు ఎత్తినట్లుగా విశ్వసిస్తారు. ఈ జన్మల గురించి అనేక కథలు కూర్చారు. అవే జాతక కథలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు మాట్లాడడానికి, భాషను అభివృద్ధి చేసుకోవడానికి దోహదపడిన అంశం? ఆన్సర్ అనేక రకాల శబ్దాలు చేయగలగడం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రావిడ భాషా కుటుంబంలోని భాష కానిది? ఆన్సర్ బెంగాలీ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఇండో ఆర్యన్ భాషలు? ఆన్సర్ బెంగాలీ మరియు మరాఠీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో వాడుతున్న అనేక లిపులకు మూలం? ఆన్సర్ బ్రహ్మీలిపి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ భాష బ్రహ్మీలిపి నుండి ఉద్భవించలేదు? ఆన్సర్ కన్నడం. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మీలిపిని మొదటగా ఉపయోగించిన వారు? ఆన్సర్ అశోకుడు. నెక్స్ట్ క్వశ్చన్, భట్టిప్రోలు శిలాశాసనం ఏ జిల్లాలో గలదు? Answer Krishna. Next question, Telugu భాషకు మూల భాష? ఆన్సర్ ద్రావిడ. నెక్స్ట్ క్వశ్చన్, భాషను దేని ద్వారా చదువుతాం? ఆన్సర్ లిపి. నెక్స్ట్ క్వశ్చన్, బూర్జ వృక్షాలు పెరిగే ప్రాంతం? ఆన్సర్ హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలు మొదట ఏ రూపంలో ఉండేవి?
ఆన్సర్ మౌఖిక. నెక్స్ట్ క్వశ్చన్, సంగమ వాజ్మయం ఏ ప్రాంతానికి చెందినది? ఆన్సర్ తమిళం. నెక్స్ట్ క్వశ్చన్, లిపిని మొదటగా తాటాకులపై గంటంతో రాసి నల్లసిర పూసిన ప్రాంతం? ఆన్సర్ దక్షిణ భారత్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి సాహిత్యం? ఆన్సర్ మౌఖిక సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు ఖచ్చితంగా చెప్పగలరు ఈ విశ్వం ఎలా ఆవిర్భవించిందో, దేని నుండి సృష్టి అయిందో అనే మాటలు దేనిలోనివి? ఆన్సర్ నాసదీయ సూక్తం. నెక్స్ట్ క్వశ్చన్, ఆది కావ్యం అని దేనిని అంటారు? ఆన్సర్ రామాయణం. నెక్స్ట్ క్వశ్చన్, దాయాదుల ఘర్షణను తెలిపే ఇతిహాసం? ఆన్సర్ మహాభారతం. నెక్స్ట్ క్వశ్చన్, జాతక కథ ఎవరి గురించి తెలియజేస్తాయి? ఆన్సర్ గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ క్వశ్చన్, మహాభారతాన్ని సంస్కృతంలో రాసినది? ఆన్సర్ వ్యాసుడు. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వకాలంలో దక్షిణ భారతదేశంలో ఎక్కువ ప్రాంతాలలో మాట్లాడే భాష? ఆన్సర్ తమిళం. నెక్స్ట్ క్వశ్చన్, కిసా గౌతమి ఎవరు?
ఆన్సర్ బుద్ధుని కాలంలో ఒక మహిళ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది? ఆన్సర్ రామాయణం వ్యాసుడు. నెక్స్ట్ క్వశ్చన్, మీ రాజ్యం ఏనుగులతో నిండియున్న దట్టమైన అడవిలాగా ఉంది అనే రాజును ఉద్దేశించిన పద్యం ఎందులో గలదు? ఆన్సర్ సంగమ వాజ్మయం. నెక్స్ట్ క్వశ్చన్, అమరకోశం అనే సంస్కృత గ్రంథాన్ని రచించిన అమరసింహుడు ఆస్థానంలో ఉండేవాడు. ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, కాళిదాసు రచించిన అభిజ్ఞాన శాకుంతలం అనే నాటకానికి ఆరాధ గ్రంథం? ఆన్సర్ మహాభారతం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం మన దేశంలో వాడుతున్న లిపులకు మూలం? ఆన్సర్ బ్రహ్మీలిపి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యభట్టయం పుస్తకం రాసింది? ఆన్సర్ ఆర్యభట్ట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ద్రావిడ భాషా కుటుంబానికి చెందినవి? Answer Marathi. Next question, Charaka Samhita గ్రంథము క్రింది ఏ అంశానికి చెందినది? ఆన్సర్ వైద్యం. నెక్స్ట్ క్వశ్చన్, వీరిది బొమ్మల లిపి అని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆన్సర్ సింధు ప్రజల. నెక్స్ట్ క్వశ్చన్, భూభ్రమణం వలన రాత్రి పగలు ఏర్పడుతుంది అని చెప్పింది?
Answer Aryabhata. Next question, Andhra Pradesh Krishna జిల్లాలో లభించిన భట్టిప్రోలు స్తూపం ఎన్ని సంవత్సరాల కాలం నాటిది? ఆన్సర్ క్రీస్తు పూర్వం రెండు వందలు. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలు ఎన్ని సంవత్సరాలు మౌఖిక రూపంలో ఉన్నాయి? ఆన్సర్ మూడు వేలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండో ఆర్యన్ భాష కుటుంబం నుండి వచ్చిన భాషలు? ఆన్సర్ అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మీ లిపిలోని శిలాశాసనాలు? ఆన్సర్ భట్టిప్రోలు. నెక్స్ట్ క్వశ్చన్, మృచ్ఛకటికం రచయిత? ఆన్సర్ శూద్రకుడు. Please subscribe my channel. Thanks for watching.